నాకు ఒకటే ఇన్స్పిరేషన్, ఇంకోటి మర్చిపోయాను. ఏంటంటే ఇప్పుడు నాన్నగారిది కర్ణ ఉంది, దాంట్లో ఒక డైలాగ్ ఉంది. అంటే భాష మీద మనం ఎట్లా జనాన్ని అట్రాక్ట్ చేయాలి. ఫస్ట్ మన భాష, it's called the Italian of the East, Telugu అనేది అంత సుమధురమైన భాష. అలాగే పవర్ఫుల్ భాషను కూడా చేసింది నాన్నగారే. మళ్ళీ అప్పటిదాకా మనకి పుస్తకాలు, ఆ కవిత్వం వాటి వరకే రెస్ట్రిక్ట్ అయింది భాష మంది. ఇప్పుడు కర్ణలో ఉంది, లేకపోతే విరాగి అయిన పాండురాజుకు సరగణి కుల ప్రవర్తనాసక్తి అయిన కుంతికి జనించిన పాండవులు అని అది ఇదని దాని ఇంట్రెస్ట్ కలగడానికి మళ్ళీ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క లైన్కి మరి పాండవులు, దాని తర్వాత మళ్ళీ మళ్ళీ పాండవులు లాగినప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది జనరల్గా. అర్థం కాని వాడికి, పామరుడికి అర్థం కాదు ఏంటి ఈ ఎందుకు ఇలా లాగాడు ఆయన పాండవులని, ఎందుకు లాగాడు ఆయన అని. అప్పుడు నెమ్మదిగా ఏ పండితుల దగ్గరికి వెళ్ళడం, తెలుసుకోవడం, ఏంటండి ఎందుకు అలా లాగాడు ఆయన పాండవులు అని అంటే అదే అతనికి వాళ్ళ మీద ఉన్న కసి, కోపం అది అని దాని అర్థం తెలుసుకుని వాళ్ళే నెమ్మదిగా విని విని 10 సార్లు చివరికి ఒక్కొక్కడు ఒక్కొక్క ఎన్టీఆర్ రామారావు అయిపోయి వాళ్ళే కాళ్ళల్లో పైకి వేసుకుని డైలాగులు చెప్పే, అంటే మాధ్యమం సినిమా, మీడియా అండ్ ఆలోచన, మాధ్యమమే కాదు ఒక how to ఎలా దాన్ని. ఇప్పుడు పిల్లలకు ఉంది, నేను చెప్పాను ఇందులో మేక తోకకు మేక తోక మేకకు తోక మేక మేక తోక మేక తోక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక మేక ఒక్కొక్క తోక మేక మేక తోక మేక. దీనికి అర్థం చెప్పండి, ఏమి లేదు అర్థం అవుతుంది, మేక తోక అంతే. అలా అంటే పాత సినిమాల్లో కూడా కొంచెం యుద్ధం దోమకుత్తుకు వచ్చాను అని ఆడు భట్టుడు అడుగుతాడు అక్కినేని నాగేశ్వరరావుని. అడిగితే గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చబికొన్నావా కొడక, ఎక్కడ కుంజర యుద్ధము దోమకుత్తుకు వచ్చాను అనగానే మళ్ళీ నాన్నగారు నాగేశ్వరరావుని అడగడం, మీకు ఆ సమస్య ఇస్తున్నాం పూరించండి రామలింగ తెల్లారి రామలింగ గారు అని. కానీ రంజన చెడి పాండవులు హరిపంచనులరి విరటు కొలుపు పాలైరి అకటా సంజయ విధి నేమందును కుంజర యుధము దోమ గుత్తుకు వచ్చాను అని. అది భాషలో ఉన్న టంగ్ ట్విస్టర్స్ అర్థం ఎలా అట్లా మార్చేసి, అయ్యా రామకృష్ణ నీ తలకి రెండు వైపుల పదునేనయ్యా అంటారు నాన్నగారు. క్లాసిక్ వాళ్ళు పుట్టారు, వాళ్ళు ఆ పాత్రకు పుట్టారు అంతే. నాన్నగారు కానీ నాగేశ్వరరావు కానీ అట్లా పుట్టారు. అలాగే ఈ పాత్రకి నాకు అవకాశం కలగడం అనేది నా ముందుగానే బిడ్డగా పుట్టడం, తర్వాత నాకు అవకాశం రావడం హ్యాట్స్ ఆఫ్ టు మా నిర్మాత గారికి, మా డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారికి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి, ఆయనకి నా జీవితాంతం రుణపడి ఉంటాను నేను ఇటువంటి అద్భుతమైన సినిమా పాత్ర నా చేత చేయించినందుకు.
మీరు ఖచ్చితంగా చాలా చాలా సంతోషం. అండ్ శ్రీదేవి మూవీస్ ద్వారా మరెన్నో మంచి సినిమాలు రావాలని,
ఎక్కడో తగిలి రక్తం వస్తుందంట.
శ్రీదేవి మూవీస్ ద్వారా ఇంకెన్నో మంచి సినిమాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much ఇవాళ వచ్చిన గెస్ట్ అందరికీ thank you very much. జై హింద్. ఏప్రిల్ 4 తప్పకుండా చూడండి in big cinemas theatre. Thank you.
నేను వెళ్తాను.
Thank you.